ఎన్నికల సంఘం ఓట్ల చోరీ ఉదంతం దేశ ప్రజలకు కనువిప్పు కావాలని mangalagiri కాంగ్రెస్ మంగళవారం పిలుపునిచ్చింది. ఓ రిపోర్ట్. ఓట్లు చోరీ చేసి బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కిందని ఆధారాలు చూపిస్తూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారని Mangalagiri town Congress party president Kanteti Jeevan Sagar అన్నారు. ఈ పోరాటం రాజకీయం కోసం కాదని ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, ఓటు హక్కు రక్షణ కోసమేనని రాహుల్ మాటలను గుర్తు చేశారు. ఈ మేరకు mangalagiri కాంగ్రెస్ పార్టీ ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్కు చేరుకున్న కార్యకర్తలు రోడ్డుపై బైఠాయించి బీజేపీ ప్రభుత్వంపై వ్యతిరేక నినాదాలు చేపట్టారు. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని ఎంఆర్ఓ దినేష్ కుమార్కు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా మహిళా ప్రెసిడెంట్ జంజనం శారద, mangalagiri టౌన్ మహిళా president K Radhika, K Elamanda, K Punnarao, D Veeraprasad, D Srinivasarao తదితరులు పాల్గొన్నారు. రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పలేక ఈసీ నోటీసులు ఇచ్చి ప్రశ్నించిన 300 మంది నాయకులను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
రాహుల్ గాంధీ గారు ఈసీఐని 5 ప్రశ్నలు అడుగుతున్నారు. ఎలక్ట్రానిక్ డేటా ఆధారాలు ఇవ్వండి సార్, మేము ఎక్కడెక్కడ దేశంలో మీరు ఓట్లు దొంగిలించారో మేము చెబుతాము అని అంటున్నాడు. మీరు ఎన్నికలు జరిగినప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్ అడుగుతున్నాడు, సీసీ కెమెరా ఫుటేజ్ పోయిందని అన్నారు. ఎంత దారుణం, ఎంత దారుణం, ఎంత అవివేకం, ఎంత ఘోరం. ఇది భారతదేశ పరువు తీసే ఈసీఐ సంస్థలాగా మారింది, లేదంటే ఒక ప్రాంతీయ పార్టీలాగా మారింది, లేదంటే బీజేపీ ప్రభుత్వంతో ఎన్నిక కాబడ్డా నియమించబడ్డ ఈసీఐగా మారింది. మేము ఒకటే అడుగుతున్నాం, భారతదేశ ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అడుగుతూ ఒకే మాట అడుగుతున్నాడు, దేశ ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి, ఈసీఐ సమాధానం చెప్పాలి. 3 సార్లు అప్రజాస్వామికంగా ఎన్నికైన బీజేపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఏదైతే మన రాష్ట్రంలో ఘోరమైన పరిస్థితులు తలెత్తాయి, ఎందుకంటే ఓట్లు దొంగతనం జరిగినాయి అనని రాహుల్ గాంధీ గారు భారతదేశ వ్యాప్తంగా నిరసన తెలియజేస్తుంటే మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం కానీ, ప్రధాన ప్రతిపక్షమైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జనసేన అధ్యక్షుడు కానీ మాట్లాడరు. ఒకతనేమో 175 నియోజకవర్గాల్లో 175 మేమే గెలుస్తామంటాడు, ఒకతనేమో 175కు 163 ఎన్నికలు ఫలితాలు రాకముందే అతను చెబుతారు, ఇంకొక అతనేమో 3 తపాలుగా మేమే అధికారంలో ఉంటాడు అంటామని అంటారు. వీళ్ళు ముగ్గురు కలిసి బీజేపీ తెలివైన ఉన్నారు. అంటే ఒక దొంగకి ముగ్గురు దొంగలు తోడయ్యి మన రాష్ట్రాన్ని దోచేస్తున్నారు. మీరు అర్థం చేసుకోండి ప్రజలారా. రాష్ట్ర
ఏదైతే మా నాయకుడు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఈసీఐని బీజేపీని ప్రశ్నలు వేసిన 5 ప్రశ్నలకి ఈసీఐ కమిషన్, ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలని ఈరోజు mangalagiri మండలంలో మేము నిరసన తెలిపాము. అలాగే ఎంఆర్ఓ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాము. ఆయన అంగీకరించారు. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఎన్నికల కమిషన్కి ప్రశ్నించడంలో ఒక 5 ప్రశ్నలు సంధించారు. ఆ 5 ప్రశ్నలకి ఎన్నికల కమిషన్ కానీ బీజేపీ కానీ పార్లమెంట్లో కానీ చర్చ జరపకుండా ఒట్లు పెట్టండి అంటున్నారు. అంటే ఈ భారతదేశం మూఢనమ్మకాల మీద ఆధారపడి ఉందా, రాజ్యాంగం మీద ఆధారపడి ఉన్నదా అన్నది ఎన్నికల కమిషన్ ఈజీ చెప్పాలా. మీరు ఒట్టు వేయండి, మీ ఆత్మసాక్షిగా చెప్పండి అని చెప్పేసి ఈసీ కమిషన్ మాట్లాడుతుంది. అది అంతవరకు సమంజసం కాదు. మూడోసారి గద్దెనెక్కినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించినటువంటి రాహుల్ గాంధీ పైన మరి ఈసీ నోటీసులు ఇవ్వడం, అరెస్టులు చేయటం ఇది ప్రజాస్వామ్యానికి కరెక్ట్ కాదు. రాహుల్ గాంధీకి మీకు దమ్ముంటే, బీజేపీ ప్రభుత్వానికి దమ్ముంటే, అలాగే బీజేపీ తొత్తుగా పనిచేస్తున్నటువంటి ఎన్నికల కమిషనర్కి దమ్ముంటే రాహుల్ గాంధీ గారు అడిగిన 5 ప్రశ్నలకు సమాధానం చెప్పి మీరు ముందుకు రావాలని ఈరోజు mangalagiri పట్టణంలో మేము ఎంఆర్ఓ ఆఫీస్ సాక్షిగా మెమోరాండం ఇస్తూ డిమాండ్ చేస్తున్నాం.